హలో వ్యూయర్స్, మేము ఈరోజు హెల్దీ కర్రీ చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: పొట్టల్, బీరకాయ, టమాటా, క్యారెట్, జునుంకాయలు, ఇది గుమ్మడికాయ, ఇది వంకాయ, ఆలు ఒకటి, తాలింపు ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, వడియాలు, మినపొడియాలు ఉన్నాయి. ఆ మినప వడియాలు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా హెల్దీ. సాయంత్రం స్నాక్స్లా కూడా తినొచ్చు, ఎందుకంటే ఇందులో చాలా వెజిటేబుల్స్ మిక్స్ అయ్యాయి కాబట్టి. ఇంకా మీరు వెజిటేబుల్ ఇంకా మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. కాకరకాయ చేయొద్దు, తగినవన్నీ చేసుకోవచ్చు. బాయిల్ అయితే చూసారు ఎలాగైందో. కొంచెం ఆయిల్ పోసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. చూడండి, కలర్ మారింది. ఇక్కడ తాలింపుకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకోవాలి. టమాటా బాయిల్ చేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసి బాగా కలపాలి. వెజిటేబుల్ మిక్స్ అన్నీ అందులో వేసేసేయాలి. బాయిల్ అయినవన్నీ కొంచెం బాయిల్ చేయాలి. ఫ్రై చేసి మనకి వడియాలు వేసుకోవాలి. గొంజి చేశాను నేను. కొంచెంసేపు బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కూడా చేయండి, నాకు కామెంట్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.